mrps అధినేత మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఏపీ తెలంగాణలో నూతన కమిటీలు వేస్తున్నారు. mrps msf కమిటీలు వేస్తుండగా అదేవిధంగా జనగాం జిల్లాలో మాదిగ జర్నలిస్ట్ ఫోరం సమావేశం జరిగింది. దీనికి కూడా నూతన కమిటీని కూడా వేశారు. జనగామ జిల్లా కేంద్రంలోని స్థానిక బతుకమ్మకుంట వైఎస్ఎస్ఆర్ భవన్ నందు సీనియర్ జర్నలిస్ట్ కాసాని ఉపేందర్ అధ్యక్షతన ఎంజేఎఫ్ జిల్లా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జర్నలిస్ట్ ఫోరం జాతీయ ఇన్ఛార్జి తిప్పారపు లక్ష్మణ్, జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు గాదే రమేష్, ఉమ్మడి వరంగల్ ఇన్ఛార్జి ఎన్టీవీ జోగుల కుమార్ గారు హాజరై జర్నలిస్టుల సమస్యలు, జర్నలిస్టుల నిర్మాణం, భవిష్యత్తు కర్తవ్యాన్ని వివరిస్తూ ప్రసంగించారు. దీనికి విశిష్ట అతిథులుగా mrps రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాగాల ఉపేందర్, రాష్ట్ర నాయకులు మనోహర్, ఎడిటర్ రామకృష్ణ తదితరులు హాజరయ్యి మాట్లాడారు. జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం ఎంజేఎఫ్ చేసే పోరాటానికి mrps అండగా ఉంటుందని, ఎంజేఎస్ ఆవశ్యకత, జర్నలిస్టుల ఐక్యత, కర్తవ్యాలపై వివరిస్తూ సంఘాన్ని బలోపేతం చేయాలని మాట్లాడారు. ఈ ఆత్మీయ అతిథులుగా జిల్లా అధ్యక్షులు గద్దల కిషోర్, mrps జిల్లా అధ్యక్షులు పైసా రాజశేఖర్, ఎంఎస్పీ జిల్లా అధికార ప్రతినిధి సందేన రవీందర్లు పాల్గొని మాట్లాడారు. జిల్లాలోని 3 నియోజకవర్గాలు, వివిధ మండలాల నుంచి జర్నలిస్టులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా బాధ్యులందరూ పాల్గొన్నారు. అనంతరం నూతన జిల్లా కమిటీని కూడా ఎన్నుకున్నారు. జనగామ జిల్లా అధ్యక్షులుగా బందా రవీందర్, ప్రధాన కార్యదర్శిగా మాచర్ల ఆశీష్, కోశాధికారిగా బాసపాక ఎల్లేష్, ప్రచార కార్యదర్శిగా బాసపాక మణి, 6 ఉపాధ్యక్షులను, 6 కార్యదర్శులను, 5 సంయుక్త కార్యదర్శులను, కార్యవర్గ సభ్యులుగా మరో 5గురిని ఎన్నుకున్నారు. అదేవిధంగా జనగాం, పాలకుర్తి, స్టేషన్ ఘన్పూర్ 3 మండలాలకు సంబంధించి, నియోజకవర్గాలకు సంబంధించి ఇన్ఛార్జీలను కూడా వేశారు. మహాజన వర్కింగ్ జర్నలిస్టు యూనియన్ కన్వీనర్గా తిప్పారపు ఉపేంద్రను కూడా ఎన్నుకున్నారు.
ఈ రోజు నుండి మాదిగ జర్నలిస్ట్ ఫోరంలో క్రియాశీలకమైన కమిటీ నాయకుడిగా ఎన్నికైనందున వృత్తిపరమైన బాధ్యతను, మాదిగ జాతి బాధ్యతను మోస్తామని, మా కలం ద్వారా, మా గలం ద్వారా సమాజంలోని సబ్బండ వర్గాల సమస్యలను పరిష్కరించడమే ధ్యేయంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తామని, మా జాతి ఆకాంక్ష అయిన ఎస్సీ వర్గీకరణను సాధించుకుంటామని, జర్నలిస్టులందరి ఉమ్మడి సమస్యల పరిష్కారం కోసం మా వంతు కృషి చేస్తామని, మాదిగ జర్నలిస్టు ఫోరాన్ని బలోపేతం చేస్తామని, మాదిగ జాతిని అందరినీ చైతన్యం చేస్తూ, నిర్మాణం చేస్తూ, పోరాటం చేస్తూ మా వంతు పాత్ర నిర్వర్తిస్తామని, జర్నలిస్టుల పక్షాన బలమైన గొంతుకగా నిలుస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై మాదిగ! వర్ధిల్లాలి మాదిగ జర్నలిస్టుల ఐక్యత! వర్ధిల్లాలి మాదిగ జర్నలిస్టుల ఐక్యత!